యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని వేల సంవత్సరాల క్రితం నీ కొరకు నా కొరకు సిలువలో ఆయన చనిపోయారు. మన పాపాలను క్షమించడం కొరకు అనేక శ్రమలు, నిందలు, వేదనలు, బాధలు, అవమానాలు అనుభవించి మనకి రక్షణార్థమై ఆయన చనిపోయారు. ఆయన చనిపోవడం వలన నీలో నాలో జీవం వచ్చింది. అది నిత్య జీవానికి మార్గము ఆయన వేసి చనిపోయారు. తిరిగి మూడో దినాన్న లేచారు. మనం కూడా ఒకరోజు ఖచ్చితంగా చనిపోయిన చనిపోతే ఖచ్చితంగా ఒకరోజు మనం లేపబడతాం, లేస్తాం. చాలా మంచిది. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయినప్పటికీ ఇప్పటికీ ఆయన ఈ లోకంలో బ్రతికే ఉన్నారు. మన హృదయాల్లో బ్రతికే ఉన్నారు. ఆయన సజీవముగానే ఇంకా ఆయన ఉన్నారు ఈ లోకంలో, పరలోకంలో ఆయన ఉన్నారు. అయితే క్రైస్తవులమైన అనబడే మనము ఒకరోజు చనిపోతాం. కానీ మనము క్రీస్తుని శిష్యులుగా ఉన్నాం, క్రీస్తుకి శిష్యులుగా ఉన్నాం, క్రీస్తుని ఎరిగిన వారంగా ఉన్నాం, క్రీస్తుని కలిగిన వారంగా ఉన్నాము. కాబట్టి ఒకరోజు మనం చనిపోయినప్పటికీ కూడా మన క్రియలు మనల్ని ఈ లోకంలో బ్రతికించే ఉంచాలి ఖచ్చితంగా. అది నిజమైన క్రైస్తవ జీవితం. అది నిజంగా క్రీస్తును ఎరిగిన జీవితం. అనేక మంది బ్రతికున్నారు కానీ చనిపోయిన స్థితిలో ఉన్నారు. కానీ చాలామంది చనిపోయారు, ఇంకా అనేక హృదయాల్లో వాళ్ళు బ్రతికే ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళ క్రియలు. తబితా ఉంది, చనిపోయింది తబిత. కానీ తబితా యొక్క దాతృత్వము, తబితా యొక్క క్రియలు, తబితా యొక్క మంచితనం అనేకులకి ఉపచారం చేసింది తబిత. అందరి హృదయాల్లో తబిత అక్కడ చనిపోయినప్పటికీ కూడా అందరి హృదయాల్లో బ్రతికే ఉంది తబిత. మరి వాక్యాలు చదువుతున్న మనము, బైబిల్ని ప్రతిదినం ధ్యానిస్తున్న మనము, మన క్రియలు మన బ్రతికించేవిగా ఉన్నాయా? మన క్రియలు ఇంకా అనేకుల్లో అనేకుల హృదయాల్లో మనకు బ్రతికించేదిగా ఉన్నాయా? ఒకవేళ మనం రేపు పొద్దున్న చనిపోతాం ఖచ్చితంగా. మనం చనిపోయినప్పటికీ భౌతికముగా ఈ లోకంలో మనం ఉండకపోయినప్పటికీ కూడా మన క్రియలు క్రీస్తును ప్రకటించాలి. మన క్రియలు అనేక హృదయాల్లో కార్యాలు జరిగించాలి. ఎంతోమంది భక్తులు చనిపోయినప్పటికీ కూడా నేటికి వాళ్ళ గురించి మనం చదువుతున్నాం, నేటికి వాళ్ళ గురించి మనం ధ్యానిస్తున్నాం, నేటికి వాళ్ళ గురించి మనం ఉపమాన రీతిగా మాట్లాడుకుంటూ ఉన్నాం. మరి ఆ విధంగా మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆ విధంగా క్రీస్తుని కలిగిన మనము క్రీస్తుని బ్రతికున్నా ప్రకటించాలి, చనిపోయినప్పటికీ కూడా మనం మన క్రియల ద్వారా క్రీస్తుని ప్రకటించాలి. అదే మన యొక్క ముఖ్య ఉద్దేశం అయి ఉండాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the Lord.